వినాయక చవితి రోజు ముందు రోజు బ్లాగ్ అండి. ఇలా చూసారు కదా, ఇవి మనం గరిక అనేవి అవన్నీ కూడా వినాయకుని చవితి రోజు ముందు రోజు అయితే మనం వినాయకునికి ఏమేమి కావాలో అవన్నీ కూడా మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇది చూసారు కదా, ఈ గరిక అనేది మొత్తం తీసుకోవాలి. ఇవి అయితే బయట అయితే మరీ దారుణం అండి. పూజ ముందు రోజు అయితే మరీ ఓన్లీ ఈ గడ్డికే ఒక ఫిఫ్టీ రూపీస్ అని చెప్తున్నారు. అది కూడా ఒక ప్యాకెట్ లాగా పెట్టేసి, ఇది మన ఇంటి ముంగట్లే ఉంటాయి కదా, మంచి ప్లేస్లో ఉండే వాటిని మంచిగా తీసుకోవాలి. ఇంకా ఇవి అయితే నీట్గా ఉన్నాయి, అవి అయితే మరీ దారుణం ఎండిపోయినట్టు దీనిలాగా ఉన్నాయి. చూసారు కదా, ఇది మొత్తం అనేవి మనం తీసుకోవాలి. మొత్తం ఇవి తీసుకుంది మొత్తం కూడా సపరేట్ సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఎండిపోయినలా ఉన్నాయి. అవి ఎండిపోయిన మొత్తం తీసి మంచిగా ఉన్న వాటినే తీసుకోవాలి. చూసారు కదా, కింద కొంచెం ఎండిపోయినలా ఉన్నాయి, అవి తీసేవాళ్ళు వేరేగా సపరేట్గా చేసుకోవాలి. ఒకటి కాకుండా కొంచెం గుత్తులా ఉన్న మాత్రమే తీసుకోవాలండి. చూడాలి, చూసారు కదా, అలా కట్ చేసుకుని సపరేట్గా చేసుకోవాలి. ఇటువైపు ఉన్నాయి కదా, ఇవి మొత్తం నేను సపరేట్ చేసుకున్నాను. ఇవి నూట ఎనిమిది అండి లెక్క పెట్టేసి అయితే నేను నూట పది తీసుకున్నాను ఎక్స్ట్రా. మొత్తం నూట ఎనిమిది ఉండేలా చూసుకోవాలి. అటువైపు చిన్నగా ఉన్నాయి కదా, అవి అక్షంతల్లోకి vigneswarapuja చేస్తాం కదా, విఘ్నేశ్వర పైన పెట్టడానికి చిన్న కొంచెం ఫ్లవర్స్ దొరికాయి. ఇప్పుడు కొంచెం ఫ్లవర్స్ ఇవనేవి విఘ్నేశ్వర మెడలో వేయడానికి చిన్నదే పెట్టుకుంటాం కదా, అది దండ కోసం. చూసారు కదా, ఇప్పుడు ఒక పీట అనేది నేను తెచ్చుకున్నామండి. మార్కెట్కి వెళ్ళి ఆ రోజు నైట్ అనేది షాపింగ్ చేసి తెచ్చుకున్నాము. ఆ పీట అయితే మరీ దారుణం, ఫోర్ హండ్రెడ్ అని చెప్పారండి. ఎంత తగ్గించమన్నా తగ్గించలే. మరీ పూజ ముందు రోజు అంటే మరీ తగ్గించరు కదా. ఈ కొబ్బరికాయ చిన్న తవ్వాలనుకోది, ఆయిల్ అన్నీ కూడా ఆల్ ఐటమ్స్ అనేవి చిన్న బుక్ కూడా తెచ్చుకున్నాం. ఈ బుక్లో అయితే vigneswarapuja అయితే అంత దీనిగా క్లారిటీగా అయితే లేదండి. ఓన్లీ మంత్రాలు ఇవే ఉన్నాయి కానీ ఆ ఆ బుక్లో అయితే క్లారిటీగా లేదు. అది వేరేగా ఏ బుక్ చిన్నది ఇంకొన్న దాంట్లో అయితే మంచి నైవేద్యాలు అవన్నీ కూడా క్లారిటీగా ఉంటాయి. నేను ముందు తీసుకున్న బుక్ అయితే అది అక్కడ మిస్ అయింది కదా. చూసారు కదా, ఫ్రూట్స్ అన్నీ కూడా మొత్తం కలిపి హండ్రెడ్ రూపీస్ అంటారు. దానికంటే బదులు మనం విడివిడిగా తీసి తీసుకుంటేనే ఫ్రూట్స్ బెటర్ అండి. చూసారు కదా, ఉసిరికి పత్రి అనేది అది వేరేగా కొంచెం దానికి సపరేట్ సపరేట్ చేసి కొంచెం గుత్తులాగా కూడా కొంచెం తీసేసి అన్నీ కూడా సపరేట్గా ముందు మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. పత్రిలో ఉన్నాయి కదా, మారుడు పత్రి, ఉసిరికి పత్రి, ఇంకా ఇవి ఫ్రూట్స్ అన్నీ వేరు వేరే, దేనికి వేరు వేరుగా ఫ్రూట్స్ అన్నీ వేరేగా, పత్తిర్లు అన్నీ వేరేగా, ఫ్లవర్స్ అన్నీ వేరే వేరేగా మనం సెట్ చేసుకొని ముందుగానే ఉంచుకోవాలి. వాటిని అన్నీ ముందు మనం సెట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా క్లీన్ చేసేవాళ్ళండి. మళ్ళీ మార్నింగ్ అవుతే ఇవన్నీ క్లీన్ చేసి ఆరే వరకే చాలా టైం అనేది పడుతుంది. చూసారు కదా, ఈ ఫ్లవర్స్, ఈ బంతి పువ్వులు ఇక్కడ అయితే బంతి పువ్వులు చాలా తక్కువ రేట్, చాలా రేటేనండి ఇక్కడ కూడా. మరి పూజ దగ్గర కదా, పూజ టైంలో ఇంకా రేటుగానే ఉంటుంది.
చూసారు కదా, పత్తిలను ఒకవైపు పెట్టి బంతి పువ్వులన్నీ ఒకవైపు అనేది కొంచెం పాడైపోయిన బంతి పువ్వులు ఉంటాయి, అవి కూడా క్లీన్ అవి కూడా కొంచెం తీసేసి పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఆ ఒక్క దాని వల్ల అన్నీ కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది కదా. ముందుగానే చూసుకొని కొంచెం దీనిలో వాటర్లో అయిపోయి ఉంటాయి కదా, ఆ పువ్వులు తీసేసి సైడ్ పెట్టుకోవాలి. ప్రమితిలో అవన్నీ కూడా ముందు క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, అక్కడ గరికి కొంచెము వినాయకుడిని ఒక చిన్న దండ మాత్రం కట్టేసి ఆ సైడ్కి పెట్టేసుకున్నాను. ఇవన్నీ దేనిగా అవి చేసేసి సపరేట్గా ఉంచుతున్నాను. ఇది జిల్లేడు మాల టైప్లో అండి, ఒత్తులతో ఉంది మాల అనేది. అవి విఘ్నేశ్వరుడికి మెడలో వేస్తాము. అది మళ్ళీ తీసేసి మన ఇంట్లో ఉంటాయి కదా విఘ్నేశ్వరువి, ఇవి దానికి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా పెద్దగా వచ్చింది. మనం స్మాల్ సైజ్గా ఉంటుంది కదా, కొంచెం ఇంట్లో చిన్న వినాయకుడిని పెట్టుకుంటాం కదా, ఆ చిన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఆ చిన్న వినాయకుడి గారు కట్ చేయకుండా ఇలా మడతలో పెట్టేసి వేసేయవచ్చు. ఆ తర్వాత మన ఇది ఇంట్లో ఉండే వినాయకుడికి దేనికైనా వేసేయవచ్చు. ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ అండి. మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత ముందు మనం చీపురు పెట్టుకోవాలి. తర్వాత వాటర్తో మొత్తం క్లీన్ చేసేవాలి. మనమంది ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ముందు వాటర్లో మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కొంచెం లైజాల్తో పాటు కంఫర్ట్ కూడా వేసుకుంటే ఇల్లు అనేది స్మెల్ బాగా వస్తుందండి. ఎప్పుడైనా మనము క్లీన్ చేస్తే అలా చేసుకోవాలి. డైలీ క్లీన్ చేస్తాం కాబట్టి కొంచెం కంఫర్ట్ వేసుకొని చేసుకుంటే స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది. కంఫర్ట్ అలాగే ముందు మరీ ఎక్కువగా మురుగ్గా ఉంటే కొంచెం సర్ఫే సర్ఫ్ వేసేసి క్లీన్ చేసి తర్వాత నార్మల్ వాటర్లో మొత్తం క్లీన్ చేసి తర్వాత లైజాలున్ని కొంచెం కంఫర్ట్ అని డెటాల్ అనేది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా, స్మెల్ వస్తుంది దేవుడి దగ్గర అండి. ఇది అంత రూమ్ మొత్తం నేను క్లీన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ నేను వినాయకుడు పెట్టుకునేటప్పుడు ఉదయం అవుతే దేవుడు ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ మొత్తం క్లీన్ చేసి మళ్ళీ ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ వేసేసి మళ్ళీ ముగ్గు పెట్టేసి ఆ నెక్స్ట్ అవుతే మాత్రం నేను ఈ పూజ చేసుకుంటానండి. ఈ పూజకి కాదు ఏ పూజకైనా దేవుడి రూమ్ అనేది మళ్ళీ ఇల్లు మొత్తం నైటే నైట్ భోజనం చేసిన తర్వాత మార్నింగ్ అనేది మనం క్లీన్ చేసేసి ఉదయం అవుతే మళ్ళీ ఓన్లీ ఆ పూజ రూమ్ ఉన్నది ఒక సపరేట్గా మళ్ళీ క్లీన్ చేసుకుంటాము. అదొక అలవాట్లా అయిపోయింది. ఓన్లీ శ్రావణ శుక్రవారం తప్ప, శ్రావణ శుక్రవారం అయితే మేము క్లీన్ చేయమండి. అలా శుక్రవారమే రోజు ముందుగానే క్లీన్ చేసుకుంటాం. చూసారు కదా, స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి క్లీన్ చేసిన తర్వాత స్టవ్ పైన చిన్న చాక్ పీస్తో కానీ మనము వరిపిండి ఉన్న వరిపిండితో కానీ కొంచెం ఇలా ముగ్గులు అనేది వేసుకోవాలి. వరిపిండి లేకపోతే చాక్ పీస్తో అయినా వేసుకోవచ్చు. కింద కౌంటర్ టాప్ కూడా గ్యాస్ అనేది క్లీన్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి ఒక వీడియో అనేది చేశానండి, నచ్చితే చూడండి. ఇంకా డైలీ గ్లా గ్యాస్ క్లీన్ చేయడం కష్టంగా ఉంటే ఈ చిన్న టిప్ అనేది చెప్తాను, దాని ద్వారా మీరు ఈజీగా గ్యాస్ అనేది స్టవ్ అనేది అసలు కింద దింపకుండానే మీరు క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో వస్తుందండి.
ఇంకొకటనే వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ అనేవి మన ఛానల్ ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. చూసారు కదా, మొత్తం ఎప్పుడు అప్పుడే ముందుగానే క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి నార వేగం క్లీన్ చేసాం కదా, వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఈ ప్లేట్లు అనేవి తీసి ఎక్కడ వైపు ఎక్కడ అయితే తీసామో అక్కడ అయితే మనం సెట్ చేసుకుంటే మార్నింగ్ టైంకి ఆ ప్లేస్ అనేది ఖాళీగా ఉంటే మనం పని చేసుకోవడానికైనా ఇంకేదేనికైనా ఫ్రీగా ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ పూట మొత్తం ప్లేస్ మొత్తం ఖాళీ మొత్తం ఖాళీ లేకుండా అయిపోతే అసలు ఏ పని కూడా చేయలేమండి. ముందు మనం చేసే దగ్గర కొంచెం నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఏ ముందు వాటర్ ఆరిన తర్వాత నార్మల్ రోజుల్లో అయితే అది వాటర్ ఆరే వరకు అయితే ఉంచేస్తాను. కొంచెం ముందు క్లీన్ చేసేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసరికి వాటర్ అనేది ఆరిపోయింది కదా, అందుకే ఎక్కడ ఒకటి తీసి పెట్టేసాను. చూసారు కదా, ఇది మొత్తము మీ సింక్ అనేది ఎప్పుడు నేను ఓన్లీ గిన్నెలు వాష్ చేసిన వెంటనే దానికోసం వేరేగా ఒక ఒక స్క్రబ్బర్ అనేది ఉంచుకొని దాన్ని మొత్తం స్కీ క్లీన్ చేసేస్తాను. చూసారు కదా, ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్నీ కూడా మొత్తం వేరే వేరేగా వేరే వేరే తీసేసి మొత్తం వేరే వేరేగా అనేది మనం క్లీన్ చేసుకొని ఆ వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది మనం కొంచెము పడేసి మొత్తం ఉంచుకుంటే మార్నింగ్ అనేవి ఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ మళ్ళీ క్లీన్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఇంకా ఇలాంటి వీడియోస్ అనేవి అనేవి మన ఛానల్లో ఇంకా వస్తూ ఉంటాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి, మంచి మంచి టిప్స్ అనేవి, ఎటువంటి హడావుడి లేకుండా ఎలా ఏ పనులు చేసుకోవాలో మోటివేషన్ బ్లాగ్స్ అనేవి బ్లాగ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. చూసారు కదా, ఫ్లవర్స్, ఈ తమలపాకులు, ఈ ఫ్రూట్స్, ఈ ఫ్లవర్ ఒక చిన్న దండ కట్టమన్నా కదా విఘ్నేశ్వరుడికి, అవన్నీ కూడా ప్రమిదలతో సహా గరికతో సహా మొత్తం క్లీన్ చేసుకొని కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం వంపేసి మనం ఎక్కడ మన పూజ రూమ్లో అయితే ఉంచుకుంటే సరిపోద్ది. చూసారు కదా, కొబ్బరి బొండాలు కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఉదయం కోసం ప్రసాదాల కోసం వడపప్పు దీన్ని ఇంకా అటుకుళ్ళు దానికి ప్రత్యేకంగా వేరే దాంట్లో ఉంచుతాము. పీతాంబరం అంటే గిన్నెలు అందరికీ తెలిసి ఉంటుంది. గిన్నెలు అన్నీ కూడా దాంతో అయితే నీట్గా వచ్చేస్తాయి, రాగవు కానీ కానీ. చూసారు కదా బొమ్మ, ఆ పీట పైన అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటే మనకు మార్నింగ్ టైం అప్పుడు అయితే అన్నీ ఈజీగా వస్తుందండి. అక్షింతలు కూడా ఇప్పుడు కలుపుకోవచ్చు, లేదా స్నానం అన్నీ మీరు చేసుంటే, కాకపోతే వాటర్తో కలపకూడదు, నెయ్యి వేసి కలుపుకోవచ్చు. ఆ ఓన్లీ నెల వరకైనా ఉంటాయి. నెయ్యి వేసి కలుపుకుంటే మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ వేసి కలిపితే మాత్రం ఈ రోజుది అయ్యింది ఈ రోజుతో చాలు, మరి ఇంకొక రోజుకి అనేది పనికిరావు అవి. అందుకే ఇంకా కావాలంటే డీటెయిల్స్గా నేను నెక్స్ట్ వీడియోలో చేసి చెప్తాను, ఎలా ఏం చేయాలి, దీపాలు ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టుకోవాలి, ఎన్ని ఒత్తులతో అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ చెప్తానండి క్లారిటీగా. చూసారు కదా టైం మొత్తం నా వర్క్ మొత్తం అవుతాడికి పదకొండు కరెక్ట్గా అయిపోయింది. తర్వాత మనం పూజ చేసేటప్పుడు బోట్ చేయి ఉండకూడదు కదా బోసిపోయినట్టు, అందుకే గోరింటాకు పెట్టుకున్నాను. నచ్చితే మనం ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసారు కదా మనం గోరింటాకుకైనా కూనైనా ఇలా మనం పెట్టేసుకోవాలండి. అలాగే ఒక చిన్న రింగ్ అనేది చేయికి వేసుకోవాలి పూజ చేసేటప్పుడు. చేయికి ఒక గాజు కంటే ఎక్కువ బ్యాంగిల్స్ అనేవి వేసుకోవాలండి. అలా వేసుకొని మాత్రమే పూజ చేయాలి. మనం ఏ పూజకైనా కలిసి పూజ చేస్తాం కాబట్టి రింగ్ అనేది మనం ఉంగరపు వేలుకి అనేది ఉండాలి కదా. ఇలాంటి వీడియోస్ మాత్రం ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మీరు ఇంక నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటాను, నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఇంకొక మళ్ళీ చెప్తాను కదా, క్రాఫ్ట్ వీడియోస్ అనేవి నెక్స్ట్ వేరొక ఛానల్ అనేది పెట్టానండి. దీంట్లో అన్ని వీడియోస్ ఒకటే అయిపోతున్నాయి కాబట్టి craft videos Sukanya easy craft ideas అని దాంట్లోకి వెళ్ళి చూడొచ్చు. నచ్చితే please support me, subscribe me.